కాదండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 14 నెలలు అవుతుంది కదా, ఎలా ఉందనుకుంటున్నారు?
ఎలాగుందంటే పార్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టారు కనుక పార్టీ మంచిదే.
పార్టీ మంచిదే.
ఆయన పార్టీయే కాదు, ఆయన సుమారుగా ఒక 50 సంవత్సరాలు సినిమాలు తీశాడు. ఆ సినిమాల్లో కూడా మా అందరికీ నీతి బోధ చేశాడు. సినిమాల ద్వారాగా క్లైమాక్స్లోకి వచ్చేసరికి హీరో గొప్పవాడనే రుజువు చేశాడు ఎన్టీఆర్ చేశాడు. తెలుగు భాషకి నెంబర్ 1 స్థానంలో పెట్టాడు భాషని. అన్ని పాత్రలు ఆ జీవించి వాటిలో నటించి అంతా చేశాడు. కాక లాస్ట్లో ఈ యొక్క రాజకీయం పెట్టి తెలుగుదేశం పార్టీ పెట్టాడు. జనాలందరికీ కూడా న్యాయం జరుగుద్దని పెట్టాడు. జరగాలనే మేము కూడా అనుకుంటున్నాం. అది ఇప్పుడు జరగట్లేదు. ఏంటి జరగట్లేదంటే చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాలు కూడా అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు నాకు పింఛను వస్తే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ వెళ్తే అదేదో చెక్ చేసి తమ్మేయమన్నాడు. తమ్మేయమంటే ఆ తమ్మేస్తే అది నీకు రాలేదయ్యా అన్నాడు.
బయోమెట్రిక్.
తర్వాత ఫోన్ ఇవ్వమన్నాడు. ఫోన్ ఇచ్చా. ఫోన్లో చూసి నీకు పడలేదయ్యా అన్నాడు. ఆ ఫోన్ ఇంకా బయటకు వచ్చి 20 మందికి చూపించా. ఆ పడినియండి అన్నాడు. మరి తర్వాత ఇంకా కాసేపు ఉన్న రెండో రోజు ఇంకోళ్ళు చూపించా ఫోను, నీది పడ్డాయి కానీ తీసినట్టుందయ్యా అన్నాడు. మరి అదేందో మాకు అర్థం కాల. రేపు సోమవారం పోతాం, తర్వాత తేలకపోతే ఇట్లనే మీలాంటి వాళ్ళు వస్తే చెబుతాం, అంతేగాని మేము చేసేది ఏమి లేదు కదా.
అది కాదండి, మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కరెక్ట్గా లేదన్నారు కదా, ఎక్కడ కరెక్ట్గా లేదని?
కరెక్ట్గా లేదని నేను అంటల్లా. పార్టీ మంచిదే. మేము పార్టీ పెట్టిన కానీ అందులో ఉండేవాళ్ళం వీళ్ళందరికన్నా ముందు నుంచి. చంద్రబాబు నాయుడు గారే తర్వాత మా తర్వాత పార్టీలోకి వచ్చింది.
మీ తర్వాత వచ్చారు.
ఆయన అల్లుడు కాబట్టి ఆయన చేర్చుకున్నాడు, కాదని మేము అంటల్లా. మేము పార్టీ మొదటి నుంచి ఉండేవాళ్ళం. మాకు న్యాయాలు జరగట్లేదు. అది ఈయన చంద్రబాబు నాయుడు గారు కరెక్టే పరిపాలన కరెక్టే, కానీ అన్నీ బయటికి వదులుతున్నాడు. ఈ కార్యకర్తలు చేయట్లా సరిగ్గా. ఈ మీ సేవల వాళ్ళు ఏదిస్తున్నారు, విఆర్ఓ ఏదిస్తున్నాడు, ఆయన పేరేంది సర్వేరు ఏదిస్తున్నారు సరిగ్గా. పిలిస్తే నెలకు రావట్లా, వచ్చినా కూడా ఆటోలో దిక్కుండా సర్వే చేస్తున్నారు పొలం. వాళ్ళు తిప్పుతున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు బాగానే, అన్నీ బాగానే తినేవాళ్ళు బాగానే తింటున్నారు. ఆయనకి ఇవన్నీ తెలియని ఇట్లా. అది సంగతి.
లంచాలు బాగా పెరిగిపోయాయి. అలా అయితే
పెరిగిపోయాయి, మోసాలు ఎక్కువైనాయి. అది కార్తీ కాదు, అమాయకులు మాట్లాడలేని వాళ్ళు ఈ మైకు చూసే ఇప్పుడు నలుగురు పోయారు పక్కలకి.
ప్రజలకు ఇబ్బంది ఎక్కువైంది.
మైకు చూసే కాకపోతే మైకు టచ్ ఉంది కాబట్టి నాకు మేము అంతే ఉన్నాం.
ఓకే.
నాకు 62 సంవత్సరాలు, నాకు పింఛన్ రాలా. అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎక్కడికి పోవాలో ఎవరికాడికి పోయినా ఆ అవకాశం రాలేదంటున్నారు. అదేదో ఆర్డర్ రావాలంట. మాకేం తెలుసు ఆర్డరు.
50 సంవత్సరాలకు ఇస్తానని ఆయన అన్నాడు. ఆయనతో మేము పోటీ కాదు, మాకు రావాల్సింది 61, 62 వచ్చినాయి, రెండో జరుగుతుంది. మరి అంతకుముందు గవర్నమెంట్ అప్పుడు మేము పోయాం, పోతే ఇంకా టైం కాలేదు నీకు అని అన్నారు. సరే ఆధార్ కార్డు ప్రకారం చూసుకుంటే ఇప్పుడు 62, మరి పోతే ఇప్పుడు అవకాశం రాలేదన్నారు. అటు కూర్చున్నాం చెట్ల కింద.
Okay, thank you.
దానికి నాకు చెట్టు కూడా లేదు, పనమెట్టి అని చెప్పడం కానీ నువ్వు
పొలం మొత్తం ఇస్తానంటున్నారు కదండి, మీ పొలం మొత్తం.
ఏం లేదబ్బా. ఇప్పుడు మొన్న ఎంక్వైరీకి వచ్చారు, ఎంక్వైరీకి వచ్చి పొలాలు తీసుకోవాలి అది ఇది అని అన్నారు. కొంతమంది చాలామంది రైతులు ఏం చేస్తున్నారు, పొలం చేసుకొని బతికేవాళ్ళు వీళ్ళు. ఏంది ఇప్పుడు రాజధాని కానీ తీసుకుంటే వీళ్ళంతా ఏమైపోవాలి అన్నట్టుగా మొన్న విశేషం వచ్చింది. అది అంతవరకు. ఇప్పుడు తీసుకుంటున్నాడు ఏంది, ముందు అక్కడ మొదలుపెట్టి అక్కడ శుభ్రం చేసుకొని రాయా అని ప్రజలు అంటున్నారు. అక్కడ అది శుభ్రం చేసుకొని వస్తే ఇటు మేము ఇవ్వగలుగుతాం ఏంది అని అనేది ఈ ప్రజలు అది లెక్క.
కాదండి, మరి ఇప్పుడు ఆయనేమో ఆ 34,000 ఎకరాలు ఏం అభివృద్ధి చేయలేదా గతంలో తీసుకున్నది?
చేసేట్టు కొద్దిగా చేసేట్టుగా తర్వాత మన జగన్ గారు వచ్చారుగా, అది ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాడు.
వాళ్ళకి ఫ్లాట్లు అవన్నీ ఇచ్చాడా?
చేస్తున్నాడంటే
భూమి మీద ఇచ్చిన వాళ్ళకి ఫ్లాట్లు ఇస్తానన్నారు, ఇచ్చారా?
ఇంకా ఇవ్వాలా, ఎప్పటికి ఇస్తాడు, ఇంకా వాళ్ళకి ఇవ్వాలా. ముందు అది సరి చేసుకోవాలి కదా.
అదే వాళ్ళకంతా చూసుకొని వచ్చిన తర్వాత
వాళ్ళంతా చూసుకొని వచ్చి మాకంతా బాగుందంటే మనం ఇవ్వగలుగుతాం. అదేలే
ఈ సంక్షేమాల సంగతి ఏంటంటారండి మరి? ఏ విధమైన సంక్షేమాలు అందుబాటులోకి వచ్చాయి మనకి?
సంవత్సరాలైనా ఉంది. మొన్న ఈ రైతు బసారా ఇంకా వదలలేదు ఏంది, అవి కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలా. మరి అమ్మ మందరం వచ్చేసిందిలే చాలామందికి, కొంతమంది రాలేదన్నారు ఏంది, అది ఒకటి తీసేయి. మరి 50 సంవత్సరాలు పింఛను అన్నాడు ఏంది, పింఛను ఇంతవరకు ఇలా ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆయన ఎక్కి? సంవత్సరంన్నర అయింది. 50 సంవత్సరాలు పింఛను అన్నాడు, పింఛను లేదు ఏం లేదు. ఇంకేం చెబుతా
మరి
నువ్వు ఒకటి
18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి 1500 అన్నారు కదండి, దాని సంగతి ఏమైంది?
దాని సంగతి కూడా ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు కదా.
నిరుద్యోగ భృతి అన్నారు,
అది ఇవ్వలా.
20 లక్షల ఉద్యోగాలు అన్నారు.
20 లక్షల ఉద్యోగాలు మరి ఇచ్చారో ఇవ్వలేదు మనకు తెలియదు, మన చదువు రాదుగా. అది
ఉచిత బస్సు సంగతి ఏంటంటారు?
ఉచిత బస్సులు రేపు వచ్చే నెలలో ఎప్పుడు అన్నారు, ఆగస్టు 15 అంట.
ఉపయోగం ఉందా మరి ఉచిత బస్సు వల్ల?
ఎందుకయ్యా ఉపయోగం? అక్కడ హైదరాబాద్లో పెట్టారు ఏంది, మళ్ళీ తీసేశాడు. ఎందుకు ఆ బస్సులు? ఆ బస్సులు పెట్టే బదులు జనాన్ని పెడితే పోయిద్దిగా.
రూపాయి ఏందో
మీ ఇంట్లో మహిళలు ఉంటే ఉపయోగమే కదండి మహిళలకి.
ఉపయోగమే కరెక్టే. ఇప్పుడు బాటలేదా? ఇప్పుడు వెళ్తానే ఉంది బస్సులు ఎక్కి. ఇప్పుడు మనకి అవసరం ఆ బస్సులు? దానికి ఎంత ఖర్చు అయింది? కోట్లు ఖర్చు అయింది. ఆ కోట్లు దేనికి? అదే ప్రజలు పెట్టు తింటారు. ఆ బస్సులు దేనికి? అక్కడ పెట్టాడు హైదరాబాదులో, తీసేశాడు. ఎందుకు అయిద్ది?
ఇక్కడ కూడా అదే అవుతుందా?
ఎందుకు పెడతాం దేనికి? ముందుగానే మెలుకోవటం మంచిది అది.
Thank you.